Welcome to iDream Media. So central drug control ఈసారి మళ్ళీ ఒక 53 రకాల మందులు క్వాలిటీ లేవని, నాణ్యత లేవని సో బ్యాన్ చేయాలని సూచించింది. సో ఇవి మనం రెగ్యులర్గా వాడే మెడిసిన్సే. పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ Dr Ranganatham గారు from Aster Prime Hospital, Ameerpet. Doctor గారు నమస్తే అండి.
నమస్కారం.
డాక్టర్ గారు, డి విటమిన్, సి విటమిన్, జనరల్గా ప్యాన్ డి ఇలాంటివి మనం రెగ్యులర్గా వాడుతూ ఉంటాం, అందరి ఇళ్ళలో ఉంటాయి. అయితే వాటిలో కొన్ని మందుల్ని 53 రకాలు నాణ్యత లేవు, వాడే మందుల్నే అని చెప్పేసింది డ్రగ్ కంట్రోల్ బోర్డు. సో ఏమంటారు డాక్టర్ గారు, ఇన్ని రోజులు వాడాక ఇలా చెప్పడం ఏంటి?
అంటే ఇక్కడ ఇన్ని రోజులు వాడకం కన్నా అక్కడ రెండు విషయాలు ఉన్నాయి, అందరూ గమనించాలి. మొదట మనం చేసినటువంటి 156 మందుల్లాగా భారత ప్రభుత్వం ఏదో దీన్ని బ్యాన్ చేయలేదు. ఇది ఒక సంతోష పరిణామం ఏంటంటే, భారతదేశంలో ఒక బోర్డు ఉంది, సెంట్రల్ ఏజెన్సీ ఒకటి, ఏది క్వాలిటీ కంట్రోల్ అని. ఆ మధ్యలో హోటల్స్లో వెళ్ళి భోజన పదార్థాలు సరిగ్గా లేవను, పాత పదార్థాలను ఫ్రిడ్జ్లో నిల్వ సరిగ్గా పద్ధతి లేవను కొన్ని దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాంటివే ఈ మధ్యకాలంలో ఈ తనిఖీలు అనేది అవసరం, దాన్నే క్వాలిటీ కంట్రోల్ అంటారు. సో రోడ్డు దగ్గర కూడా రోడ్డు వేసిన తర్వాత కాంట్రాక్టర్ సరిగ్గా క్వాలిటీ రోడ్డు వేసాడా లేదని కానీ భారత ప్రభుత్వం ఒక నిఘా సంస్థ ఏర్పాటు చేశారు. ఇది చాలా అవసరమైంది. అలాంటి క్వాలిటీ కంట్రోల్ పరిశీలనలు అంటే ర్యాండమ్గా నెల నెలకి చేస్తారు, ఎవరి మీద వాళ్ళకి ఏం దృష్టి ఏం లేదు, నిఘా లేదు. అలా చేయగా ఈ 53 మందులు రెండు విడతల రెండు లిస్టులు విడుదల చేశారు. ఒకటి 48 మందులు, మిగతా 5. ఇందులో మళ్ళీ ఇంకొక గమనించాల్సిన అందరూ ఏమిటంటే, ఏదో భారతదేశ కంపెనీ మీద ఏదో చేస్తున్నారని కాదు. ఒక సెనోఫీ అని ఫ్రెంచ్ ఎంఎన్సి మల్టీనేషనల్ కంపెనీ, దానికి సంబంధించినటువంటి ఒక మందు గ్లిమిప్రైడ్ అని సనీఫ్ నుంచి వస్తుంది, చాలా ప్రఖ్యాతమైన మందు. అది కూడా దానిలో ఇది కల్తీ కన్నా నాణ్యత లేదు అని,
అంటే డయాబెటీస్ కోసం వాడే మందేనా అది?
డయాబెటీస్ మందు. ఇప్పుడు అలాగే మనం చూసుకోండి, సన్ నుంచి ప్యాండీ అంటే ప్రతి ఇంట్లో వాడే మందు. ఆల్కెమ్ అన్నది అలాగే క్లావం అని ఒక మంచి మందు, ఏది యాంటీబయాటిక్ కోసం. ఇట్లాగా ప్రతి కంపెనీకి చాలా చాలా. ఇంకొకటి ఏదో షెల్కాల్ అని అసలు ప్రతి స్త్రీ గర్భిణిగా ఉన్నప్పుడు తర్వాత వాడేటువంటి షెల్కాల్, కాల్షియం మందు, పారాసిటమాల్ అయితే సరే సరే.
నాకు కూడా రాశారు డాక్టర్ గారు.
ఇలాగా ప్రతి చాలా మందులు ఉన్నాయి. అన్నిటికంటే టెల్మిసార్టాన్ అని, టెల్మిసార్టాన్ అంటే గ్లెన్మార్క్కి కోట్లు తెచ్చిపెట్టింది ఆ ఒక్క మందు. చాలామంది పేషెంట్లు వచ్చి నేను ఏం మందులు బీపీకి వాడుతున్నారంటే టెల్మా అండి, టెల్మా 20, టెల్మా 40 అంటారు. అంటే అలాగా ఓవర్ the counter medicine లాగా పేరు అయిపోయింది దానికి. అలాంటిది నేను అనుకోవడం ఏంటంటే ఏ కంపెనీ కూడా ఎట్టి ఛాన్స్ తీసుకోరు, ఎందుకంటే దానిలో నాణ్యత లేదు అంటే ఇప్పుడు ఎవరికి ఉండదండి.
ప్రాబ్లం వల్ల ఏమిటంటే చాలా చాలా చిన్న చిన్న కంపెనీలు వచ్చి ఏదో వాళ్ళ బతుకు తెరువు కోసం కొన్ని డ్రగ్స్ అలాంటిదే అనుకుని చెప్పి మార్కెటింగ్ చేయించి దానిలో నాణ్యత లేదు ఉన్నది అని ఈ పెద్ద కంపెనీలు అందరూ చెప్తున్నారు.
అంటే ఒక కంపెనీకి సంబంధించిన సేమ్ డ్రగ్ని, సేమ్ ఫార్ములాని వీళ్ళు కూడా
ఆ ఫార్ములాని కాపీ చేసి చీప్గా ఇచ్చి మార్కెట్ కోసం దాంట్లో ఒక నాణ్యత లేదు, మా కంపెనీ నుంచి వచ్చినప్పుడు మాటకు మీరు చెప్పినట్టుగా కానీ ఈ స్టేజ్లో ఇంత ఉన్న పొజిషన్లో ఉండేటువంటి ఏ కంపెనీలు కూడా సనోఫీ కానీ, గ్లెన్మార్క్ కానీ, లేకపోతే ఆల్కెమ్ కానీ, సన్ఫార్మా కానీ ఎటు ఛాన్స్ తీసుకోరు అని నేను అనుకుంటున్నాను.
సన్ ఫార్మా.
అయితే పేరల్లా ప్యాండీ అనేది వాళ్ళ కంపెనీ పేరు కాబట్టి వాళ్ళకి వచ్చింది. సో ఇందులో నాణ్యత లేదు అని గవర్నమెంట్ సంస్థ ఏదైతే ఉందో బ్యానింగ్ వరకు రాలేదు, కానీ ఒక హెచ్చరిక ప్రజలకి. ఇప్పుడు మందులు ఇచ్చి మీరు వెళ్ళి కొనుక్కుంటున్నారు, డాక్టర్ గారు రాశారు ప్యాండీ టెల్మాకే, నాణ్యత లేకపోతే బీపీ తగ్గుతుందా? యాంటీబయాటిక్ క్లావమ్ అని ఉంది, చాలా మంచి మందు అది. అమాక్సిసిలిన్ క్లావులానిక్ యాసిడ్ కాంబినేషన్ దగ్గు జలుబు వాటికి చాలా ప్రశస్తమైన మందు. అలాగే మెట్రోనిడజోల్ ఉంది, ఎక్కడి నుంచి? హిందుస్థాన్ యాంటీబయాటిక్ లిమిటెడ్ నుంచి, కర్ణాటక యాంటీబయాటిక్స్ నుంచి వచ్చిన ఒక మందు ఉంది, ఇది పారాసిటమాల్ అక్కడి నుంచే. మరి ఇవన్నిటికీ కూడా మరి తప్పు పేరు వచ్చినట్టే కదా. అందుకని వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళకి అర్జీ పెట్టింది ఏమిటంటే ఇది మా కంపెనీ తాలూకా మందు కాదు, అందుకని దానికి ఇంకా పరిశోధన చేయాల్సి, దానికి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
అంటే షెల్కాల్ అని పేరు ఎలా పెడతారు? పాన్ డి అని పేరు ఎలా పెడతారు?
అంటే దానికి వాళ్ళు వాళ్ళు కొన్ని రైమ్ అండ్ రిథమ్ పెడతారు, ఆ కంపెనీ పేర్లను బట్టి పెడతారు. ఇది ఎందుకు ఇప్పుడు
అంటే సేమ్ కంపెనీ నేమ్తో వచ్చినది
అది వాస్తవానికి ఏంటంటే ఒకసారి ఆ కంపెనీ నేమ్ నాకు తెలిసి రిజిస్టర్ అయిన తర్వాత ఇంకోళ్ళు పెట్టడానికి లేదు.
పెట్టడానికి లేదు.
అయితే అలాంటి పేరు కాకపోయినా ఆ మందులకు చెప్పారా లేదని మనకు ఆ వివరాలు ఇంకా మనకి ఇచ్చినటువంటి రిపోర్ట్లు లేవు. అందువల్ల ఏమిటంటే చేయాల్సిందల్లా ఏమిటంటే ఇప్పుడు మీరు అది మనం పక్కన పెడితే ఈ కాంట్రవర్సీకి ఇప్పుడు పేషెంట్లు సఫర్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడు మీరు షెల్కాలే తీసుకోండి. సంవత్సరాలు కూడా అది ఎంతమందికి అలవాటు అయిపోయింది మందు, ఇంతవరకు దాని మీద కంప్లైంట్ రాలేదు, రాస్తారు.
అవును. 3 months రాస్తారు.
ఇప్పుడు ఆ మందు ఆ కంపెనీది నాణ్యతమైన మందు లేదు, ఇంకొక రకం కాల్షియమే అంత నాణ్యత లేని మందు అని పేషెంట్కి ఎట్లా తెలుస్తుంది? ఈ విషయమై భారత సంస్థ కూడా ఏదైతే ఈ సంస్థ ఎవరైతే ఈ వెలుగులో తీసుకొచ్చారో దానికి ఏదో ఒక మార్కర్ పెట్టడం కానీ లేకపోతే ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే దీనివల్ల ఎవరైతే పేషెంట్ అనేవాడు పూర్ ఫెలో, దానికి అతను ఇబ్బందిలో పడకూడదు, మందు వాడి దాన్ని నాసిరకం వాడకూడదు, అలాగే నా భయపెట్టి ఇంకా మందు వాడకన్నా ఉండకూడదు, అసలు కంపెనీకి లాసు. ఇన్ని సంవత్సరాలు వాడుతున్న బీపీ మందు అనుకోండి, పేషెంట్లకు ఇంకో మందు రాస్తే అంత సింపుల్గా నమ్మరు అది.
అవును.
ఎందుకంటే ఆ టెల్మా వల్ల వాళ్ళకి ఆరోగ్యంగా ఉంది, ప్యాంటీ వాడడం వల్ల హ్యాపీగా ఉన్నారు, షెల్కాలు వాడడం వల్ల హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ సెంట్రల్ బోర్డు వాళ్ళు చాలా ప్రశస్తమైన సంస్థ, వాళ్ళు ఇంకొకసారి కొంచెం ముందుకు వెళ్ళి ఇంకా కొంచెం ప్రయత్నం చేసి నాణ్యత లేని మందులు తయారు చేసిన వాళ్ళు ఎవరు, అదే కాకుండా ఇక్కడ పేషెంట్ ఎవరైతే కౌంటర్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవడానికి వెళ్ళేటప్పుడు నాణ్యత ఉన్నది లేది అని వాళ్ళు ఎట్లా చెప్పగలరు? మెడికల్ షాప్ వాళ్ళు ఇచ్చేటప్పుడు అన్నీ మంచి మందులే అంటారు.
అంతేగా డాక్టర్ గారు.
అందుకని దీనికి ప్రజలకు తెలియజేసేటువంటి పేర్లు ఇచ్చేయడమే కాకుండా ఏ మందు నాణ్యత లేదు, ఏ మందు నాణ్యత క్షీణత ఉన్నది మందు చెప్పడం అనేటువంటి బాధ్యత కూడా నేను అనుకుంటున్నాను ప్రభుత్వం వారిదే.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. ఈ నాణ్యత లేని మందులు వాడారు అంటే అనారోగ్య సమస్యల బారిన పడినట్లేనా?
అంటే కదా, ఇప్పుడు నాణ్యత లేదే అనుకోండి, ఉదాహరణకి బ్లడ్ ప్రెషర్కే అనుకోండి, బ్లడ్ ప్రెషర్ తగ్గదు కదండి.
అంతే.
ఇప్పుడు వాడుతూ ఉండి వ్యక్తి ఏమనుకుంటాడంటే నేను మంచి మందులు వేసుకుంటున్నాను, డాక్టర్ గారి సలహా ప్రకారం 40 మిల్లీగ్రాములు నేను వాడుతున్నాను టెల్మా అనుకుంటాడు. మరి అది మనకి నాణ్యత లేని మందు అయితే యాంటీబయాటిక్గా తీసుకోండి, క్లామ్ వేసుకున్నారు, డాక్టర్ గారు ఇచ్చారు, నీకు దగ్గు జలుబు ఉంది, గొంతు నొప్పి ఉంది, దానికోసం మంచి మందు ఇది అమాక్సిసిలిన్ ఎప్పటి నుంచో వాడుతున్నారు, ఆ కంపెనీకి కోట్లు తెచ్చింది ఆ మందు వాడుతున్నారు. డయాబెటీస్ అందరికంటే గ్లిమెపిరైడ్, అది సెనోఫా నుంచి అనే ప్రత్యక్షమైనటువంటి సంస్థ. ఆ సంస్థ మందులు వాడుతూ డయాబెటీస్ కంట్రోల్ కాకపోతే అదే మందు ముందు వాడుతున్నారు, ఇప్పుడు కంట్రోల్ ఉంది బాగానే ఉంది అనుకుంటాడు ఆయన.
అవును.
సడన్గా 300 డయాబెటీస్ షుగర్ అయితే ఎవరిది బాధ్యత?
ఎస్ ఎస్.
ఇది ఎంత ప్రమాదం. అందుకని నాణ్యత ఉండేటువంటి మందులు వాడడం అన్నది ఎంత ముఖ్యమో, నాణ్యత లేని మందులు ఇవి, ఈ కంపెనీలు దూరంగా ఉండండి అని చెప్పాల్సిన బాధ్యత కూడా కొంతవరకు ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. కంపెనీలు ప్రతి వాళ్ళు చెప్తారు మా మందు మంచిదేనండి.
మా మందు మంచిదని. అవును. అయితే డాక్టర్ గారు, మరి వచ్చింది, బయటకు వచ్చింది, ఇప్పుడు ఈ న్యూస్ అయితే బయటకు వచ్చింది, కంపెనీస్ మంచివి కావు, నాణ్యత లేనివి వీళ్ళు ప్రొడ్యూస్ చేస్తున్నారు అనేది.
ఎవరు చెప్తారు?
అంటే వీటిని బ్యాన్ చేస్తారా ఎట్లా?
లేదు, బ్యానింగ్ అందుకు వాళ్ళు ముందుకు వెళ్ళలేదు. ఇంతకుముందు మనం చేసినటువంటి 156 మందులు, అంతకుముందు ముందు పెడుతున్న 300 పైన మందులు పూర్తిగా బ్యాన్ చేశారు, వాడకూడదు అని. ఈసారి అలాంటి స్టెప్ తీసుకోలేదండి. వాళ్ళు ఒక సూచన ఇచ్చారు, నాణ్యత లేని మందు మేము ఈ నెలలో పరీక్షలు చేయగా మాకు వచ్చిన ర్యాండమ్ చేస్తారు, ఇది కూడా ఎవరి మీద ఒక దృష్టి ఏం లేదు, అందులో ఇది వెల్లడైంది అని. ప్రాబ్లం వల్ల ఏమిటంటే ఇప్పుడు పేషెంట్ కొనకుండా మానేయగలడా? అది ఇంకా ఆలోచించి దానికి నాణ్యత లేనప్పుడు ఆ మందులు వాడడానికి మార్కెట్ నుంచి తీసించేస్తారా, పూర్తిగా బ్యాన్ చేస్తారా, మనం వేచి చూడాలి.
ఓకే. అంటే ఈ లిస్ట్ ఎట్లా ఉంది డాక్టర్ గారు? షెల్కాల్ ఉంది, ప్యాండీ ఉంది, విటమిన్ సికి సంబంధించి టాబ్లెట్.
మందులు ఉన్నాయి, విటమిన్ బి కాంప్లెక్స్ తాలూకు మందులు ఉన్నాయి. అవి సరే ఏ కంపెనీ నుంచి మనకు పేర్లు రాలేదు, కానీ మొత్తం మీద ముఖ్యమైన కంపెనీలే ఉన్నాయి. ఇప్పుడు అంతవరకు రోజు వాడేది మనకు పారాసిటమాల్ వాడిన ఇల్లు ఏదైనా ఉందండి?
పారాసిటమాల్ అంటే అసలు మొత్తం అందరి ఇళ్ళలో ఉండాల్సిందే. కరోనా అప్పటి నుంచి అయితే మా అందరికీ తెలుసు.
అదే కోవిడ్ నుంచి, కోవిడ్ టైం నుంచి కోట్లే కోట్లే అయింది ఒక్కొక్కటి.
అవును.
అందుకని ఇవన్నీ ఒకటి ఉపయోగకరమైన మందులు, ప్రాముఖ్యమైన మందులు, ప్రజలకు నమ్మకమైనటువంటి మందులు. ఇప్పుడు ఎలాగైతే ఒక మందు నమ్మిన తర్వాత జ్వరం తగ్గడానికో లేకపోతే ఒళ్ళు నొప్పులు వచ్చినప్పుడు ఇంకొక కంపెనీ మందులు వాడడానికి ఎవరూ సాహసించరు.
అవును.
అందుకని ఇవి కొంచెం లోతైనటువంటి పరిశోధన చేసి దానికోసం ఇది కరెక్ట్గా ఇదమిద్దంగా చెప్పాల్సిన బాధ్యత అవసరం కూడా ఉందని నేను అనుకుంటున్నాను.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు. వీటిని మళ్ళీ నాణ్యత లేకుండా ఎవరో తయారు చేశారు మార్కెట్లో కంటే అది కొద్దిగా నమ్మశక్యంగా లేనట్లే అనిపిస్తూ ఉంది.
అంటే మనకి కానీ వాళ్ళు ఇంత పెద్ద కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళు తలందులో లోపల రోకల్లో బెటర్ కదా, నిజం లేకపోతే వాళ్ళకు కూడా మంచిది కాదు కదండి. అందుకని ఇది అంత సింపుల్గానే ఇప్పుడు ఏదైతే ఒక మెసేజ్ వచ్చినంత సింపుల్గా నాకు ఇది అనిపించటం లేదు. అవతల ఇందులో మూడు పార్టీలు ఉంటాయి, ప్రభుత్వం వారు, చేస్తున్న కంపెనీ వారు, వాడుతున్నటువంటి పేషెంట్. ఇది ఇందులో ఎవరు కూడా దీనిలో ఇబ్బంది పడకూడదు సరిగదా, ఎవరిని నిందించడానికి ఆస్కారం లేదు.
ఏదైనా కానీ బిజినెస్ అనేది జరగాలి, అది కూడా ఈ ఆరోగ్యానికి సంబంధించిన వాటిలో అయితే ఖచ్చితంగా నాణ్యత ప్రమాణాలు పాటించాల్సిందే, ప్రాణాలతో చెలగాటాలు అయితే ఆడకూడదు.
చాలా ముఖ్యం, చాలా ముఖ్యం.
సో జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కోరుకుందాం డాక్టర్ గారు. ఏదైనా ఓవర్ the counter medicine అనేవే మన కొంపలు ముంచుతూ ఉన్నాయి జనరల్గా. అంటే
అంటే ఇక్కడ చిన్న మాట ఏంటంటే ఇప్పుడు ఇందులో ఓవర్ కౌంటర్ the మెడిసిన్గా టెల్మా కాదు, ఎవరో డాక్టర్ గారు రాయగా టెల్మా టీ వేసుకోవడానికి వెళ్తారు, ప్యాండీ తీసుకుంటాడు, గ్లిమిప్రైడ్ తీసుకుంటాడు, క్లావం తీసుకుంటాడు కదండి.
కాదు, ఇది కాదు, అవును, కరెక్ట్.
అక్కడ మరి అంతవరకు ఓవర్ the counter కింద రాదు.
కాదు,
ఓవర్ కౌంటర్ అంటే మెడిసిన్ అంటే ఏంటి?
డోలో, పెయిన్.
డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండా పేషెంట్ వెళ్ళి నాకు మందు జలుబు మందు కావాలి అన్నదాన్ని ఓవర్ కౌంటర్ మెడిసిన్ అంటారు.
అవును అవును.
సో డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్తో వెళ్ళినప్పుడు అది ఆ వ్యక్తిని కూడా మనం నిందించడానికి చెప్పడానికి లేదు.
ఎస్.
ప్రాబ్లం వల్ల అక్కడ మందు దొరుకుతున్న క్వాలిటీ, నాణ్యత అన్నది ఎలా ఉంది అన్నది ప్రశ్న.
అసలు అది టెస్ట్ చేసుకోవడం ఎట్లాగో, టెస్ట్ చేసుకొని మందులు తీసుకోవాలి అనేది ఎంత టఫ్ జాబ్.
ఇప్పుడు వాళ్ళు ఈ విషయాన్ని వెలుగులో తీసుకొచ్చారు కాబట్టి ఏదైతే క్వాలిటీ కంట్రోల్ సంస్థ భారత ప్రభుత్వం వారిది ఒక అడుగు ముందుకు వేసి ఈ కంపెనీలు చేశాయి, ఈ కంపెనీలు పక్కాగా అని బ్యాన్ చేసినట్టయితే ఇబ్బంది లేదు. ఉదాహరణ 150 మందులు ఎవరు కొనడానికి సాహసించరు కదండి.
అవును. బ్యాన్ చేస్తే మార్కెట్లోకి రావు కదా డాక్టర్ గారు.
అందుకనే అక్కడ ఒక మాట సూచన ఇచ్చేసి నాణ్యత లేదు అంటే ఎంత నాణ్యత లేదు, సగం పని చేస్తుందా, ఎంత పని చేస్తుంది, ఇవన్నీ ప్రజలకు డౌట్లే.
అవును.
కాబట్టి అంత సింపుల్గా అనిపించట్లేదు ఈ విషయం. అందుకని మీరు బ్యాన్ చేసేయండి మందులు కావు ఇవి. 53 మందులకి నాణ్యత లేదు, పూర్ క్వాలిటీ కంట్రోల్, ఇది మాట.
What ever doctor గారు, క్వాలిటీ లేని ట్యాబ్లెట్స్ మనం వాడామా అనేది బాధ, ఇబ్బంది అనేది మొదలవుతూనే ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. ఏదైనా డాక్టర్ సూచన మేరకు డాక్టర్ ఏ కంపెనీని ప్రిస్క్రైబ్ చేస్తే అదే వాడాలి. ఇక దాంట్లో కూడా తేడా వస్తే ఇంకా తర్వాత ఇంకా
అదే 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 అది ఎందుకో వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ చేయడం వరకు చాలా మంచి స్టెప్. ఎందుకంటే ప్రతి కంపెనీకి ఎంత పెద్దదైనా కంపెనీకి వాళ్ళకు ఒక జర్కు ఉంటుంది, మనం సరిగ్గా క్వాలిటీ కంట్రోల్ చేయాలని, అదొక సంతోషం, మంచి పని.
అవును అవును
అయితే నిజంగా వాళ్ళు చేయనప్పుడు కూడా వాళ్ళ మీద అపవాదు వెళ్తే ఎంత బాగుంటుంది అన్నది కూడా ఆలోచించాల్సిన విషయం.
అవును, కరెక్ట్. అంత పెద్ద పెద్ద కంపెనీస్ అలా చేస్తాయని అయితే మనం అనుకోలేము.
అవన్నీ కూడా ఎప్పటి నుంచి ఉన్న కంపెనీలు అండి, నేను చిన్న చిన్న కంపెనీలు కానీ కావు.
అవును అవును, కరెక్ట్ డాక్టర్ గారు. దీంట్లో వాస్తవం ఏంటో, అసలు ఏం జరిగిందో ఏంటి తేలాలి.
కొంచెం నిగ్గు తేలాలి,
ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వచ్చాక మళ్ళీ ఈ వీడియో చేద్దాం డాక్టర్ గారు.
చేద్దాం.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్కారం.